అందరికీ నమస్కారం. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు ధనస్సు రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వస్తున్నారు. వీరు నక్కతోక తొక్కినట్లే అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయం నుంచి వీరి జీవితం మారబోతోంది. ఇక ధనస్సు రాశి వారి జీవితంలోకి రాబోయే ఆ వ్యక్తి ఎవరు, అంతేకాకుండా వీరి జీవితంలో ఇప్పటి వరకు లేని పరిణామాలు ఇప్పుడు ఎలా క్రియేట్ అవుతున్నాయో కూడా ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. అదేవిధంగా ధనస్సు రాశి వారికి ఈ సమయంలో అదృష్టం ఏ రూపంలో వస్తుందో కూడా విశేషంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు గానీ మా ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ కు ఎంతో విశేషంగా ఇంకా ఎంకరేజింగ్ గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు ఎక్కువగా కల్లా కపటం లేకుండా నిష్కల్మషమైన మనసుతో మిత్రులకు ఎంతో ఉపయోగకరంగా ముందుండడానికి చేసేటటువంటి ప్రయోజనాలతో ఉంటారు. ఈ రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయాలనుకుంటారు. అంతేకాదు ప్రతి విషయాన్ని వీరికి వీరుగానే స్వయంగా తెలుసుకుంటారు. ఆ తరువాత దాని మీద అవగాహనతో తమకు తోచిన విధంగా ముందుకు వెళతారు. ఎవరైనా సలహాలు ఇస్తే అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయం మీద ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి రావడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ విషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకు మాత్రమే తెలియజేస్తారు. ముఖ్యంగా వీరికి సంబంధించినటువంటి విషయాలలో ఇతరుల జోక్యాన్ని అస్సలు అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. వినూత్నమైన వ్యాపారాలలో రాణిస్తూ ఉంటారు. మేధస్సుతో ఉన్నత స్థానాలు సాధిస్తారు. సంఘంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలలో ఆసక్తి ఎక్కువ. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. ఇంకా వీరి జీవితంలో ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకేమీ చేయలేకపోయామనే భావన కలుగుతుంది. సమయానికి వీరి జీవితంలో ఎంతో అదృష్టంగా పరిగణించబడేటటువంటి ఎన్నో పరిష్కారాలు ఇంకా అవకాశాలు వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్ధ వైరం ఏర్పడుతుంది. ధన సంపాదన కన్నా మించినవి చాలా ఉన్నాయి అనే భావన వీరి చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా విశేషంగా ఆదర్శంగా ఉండాలి అనుకుంటారు. అయితే అది జరగకపోతే మాత్రం తీవ్రంగా బాధపడుతూ ఉంటారు. ధనుసు రాశితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శించడం అనేది జరుగుతుంది. ఇది వీరి జీవితంలో సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సాయాలు అందుకుంటారు. ధనం కోసం తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టల కోసం అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే ధనస్సు రాశి వారు ధనం కోసం ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటూ ఉంటారు. ఆడా మగ అనే తేడా లేకుండా అందరినీ కూడా సమాన భావంతో చూస్తూ ఉంటారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త అనేది ఎక్కువగా అవసరం అవుతుంది. ఇక ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. అయితే ఆ సలహాలు పాటించాల్సిందేనని ఒత్తిడి చేయకుండా వారి విచక్షణకే వదిలేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఏ విషయంలోనూ అతిగా కలగజేసుకోరు. వీరి మాటను ధిక్కరించిన వారిని మాత్రం జీవితకాలం శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వల్ల కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్లే స్థాయిని మరిచిపోయి కలహించుకుని నోరు పారేసుకోవడం అనేది ఈ రాశి వారిని ఇబ్బందికి గురిచేస్తుంది. అటువంటి ఈ రాశి వారి జీవితంలోకి ఈ సమయంలో వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరో కాదు, వీరు ఉద్యోగం చేసే చోట గాని, వ్యాపారం చేసే చోట గాని, లేదంటే వీరు ఏదైనా సంబంధం రీత్యా, ఏదైనా వృత్తి రీత్యా విదేశాలకు గాని, లేదంటే మరే ఇతర రాష్ట్రాలకు గాని వెళ్తున్న వారైతే వారికి నూతనంగా పరిచయం అయ్యే వ్యక్తి వీరు ఆడైనా మగైనా కానివ్వండి, ఖచ్చితంగా ఈ వ్యక్తి వల్ల మాత్రం వీరి జీవితంలో విపరీతమైన అదృష్టం కలుగుతుంది అనడంలో సందేహమే లేదు. కాబట్టి ఈ సమయంలో వీరి జీవితంలో కొన్ని మిశ్రమ ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ముఖ్యంగా వృత్తి జీవితానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా రేపటి నుంచి వీరు ఎంతో ఉత్సాహంగా పనిచేయడం జరుగుతుంది. ఏ పనైనా కానివ్వండి, అది విజయవంతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రత్యేకంగా అందులో ప్రయాణం కూడా కనిపిస్తుంది. అయినా కూడా మీరు మీ ఉత్సాహాన్ని, అభిరుచిని నియంత్రించుకోవాలి. ఎందుకంటే ఇది మీ ప్రసంగాన్ని ప్రభావితం చేస్తుంది. అనవసరమైన విభేదాలు, వాదనలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏదైనా పొరపాటు గనక చేస్తే మీకు పరిభారం పెరగొచ్చు. ఇతరులకు సాయం చేయాలనే కోరికతో లేదా గొప్పగా చెప్పుకోవాలనే కోరికతో మీరు మీది కాని బాధ్యతలను స్వీకరించే అవకాశం కనిపిస్తుంది. ఇది మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాన్ని, అలాగే కుటుంబ కట్టుబాట్ల కోసం కూడా మిమ్మల్ని మీరు తక్కువ సమయాన్ని కేటాయించగలుగుతారు. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే రేపటి నుంచి మీకు విశేషమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. నిజంగా ఆర్థికంగా మీరు నక్కతోక తొక్కారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మీకు మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి విపరీతమైన ఆదాయం, లాభాల పెరుగుదలను చూస్తారు. అదే సమయంలో మీరు వినోదం, ప్రయాణాలపై కూడా ఎక్కువగా ఆనందాన్ని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మీరు ఇల్లు లేదా వాహన విషయాల మీద డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాగే నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక మీకు విపరీతంగా మీ అదృష్టం కారణంగా ఖర్చులు తగ్గిపోయి ఆస్తులను అమ్మడం లేదా వివాదాల్లో విజయం సాధించడం లాంటి వాటి ద్వారా మీరు ఆర్థిక ఫలితాలను, ఆర్థిక లాభాలను పొందుకుంటారు. కుటుంబ జీవితం కూడా మిశ్రమ ఫలితాలను కనిపిస్తుంది. ఇక మీ జీవిత భాగస్వామితో ఈ సమయంలో కొన్ని కలహాలు లేదా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రావచ్చు. తరచుగా మొండితనం లేదా అహం ఘర్షణల కారణంగా మీ ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవడం లేదా తొందరపాటు మాటలకు దూరంగా ఉండడం మంచిది. అదేవిధంగా ఈ సమయంలో మీ పరిస్థితులు మెరుగుపడతాయి. ఏదైనా కుటుంబ వివాదాలు ఉంటే వాటి నుంచి విముక్తి పొందుతారు. మీ పిల్లల జీవితం, మీ పిల్లల విషయాలు, విజయాలు, వివాహాలు లేదా పర్యటనలు, వారి యొక్క సంతానం విషయంలో మీరు ఎంతో విశేషమైన శుభవార్తలు వింటారు. ఇక ఆరోగ్యం పరంగా చూసుకున్నట్లయితే మీకు సానుకూలమైన ప్రయోజనం కనిపిస్తుంది. ఆరోగ్యాన్ని కూడా మంచిగా తీర్చిదిద్దుతుంది. అయితే మీరు తరచుగా ప్రయాణాలు ఇంకా ఇలాంటి విషయాలు చేస్తూ ఉండడం వల్ల కొంచెం అయితే మీరు అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు మీరు తగిన జాగ్రత్తలు గనక తీసుకుంటే ఖచ్చితంగా మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే గనక సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు వ్యాపారానికి సంబంధించిన వృద్ధి విపరీతంగా కనిపిస్తుంది. అయితే వ్యాపార ప్రదేశంలో మార్పులు గాని లేదంటే ఎక్కువగా ప్రయాణాలు గాని చేయాల్సిన అవసరం వస్తుంది. ఇవి మీ లాభాలను మరింతగా పెంచుతాయి. కాబట్టి మీరేమీ ఇదవ్వక్కర్లేదు. అదేవిధంగా కొన్ని సవాళ్లనైతే మీరు పరిష్కరించుకుంటారు. ప్రత్యేకంగా భాగస్వాములతో అనవసరమైన వివాదాలు లేదా ఉద్రేకపూరితమైనటువంటి వ్యాఖ్యల కారణంగా మీకు కొన్ని వివాదాలు అయితే దారితీస్తాయి. కాబట్టి ఇలాంటి వాటికి మీరు దూరంగా ఉంటే ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక విద్యార్థుల విషయాలను చూసుకున్నట్లయితే ఈ సమయంలో వీరికి అదృష్టం విపరీతంగా కలుగుతుంది. అయితే సహాయక ఉపాధ్యాయులు మంచి విద్యా పనితీరును అందించడం జరుగుతుంది. దీని కారణంగా వీరి కెరియర్ కూడా బాగుంటుంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లోనూ లేదా కోర్సుల్లోనూ మీకు ఇక ఫలితం దక్కుతుంది. ఏది ఏమైనా కూడా మీకు ఏదైనా విషయాల మీద అవగాహన లేకపోయినా కూడా మీరు వాటిల్లో విజయం సాధించేటటువంటి అవకాశాలను మీరు పొందుకుంటారు. కాబట్టి ఈ సమయంలో ధనుసు రాశి వారికి అన్ని విధాలా కలిసొస్తుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.